కమిటీ అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఏడాది కాలం పూర్తయిన సందర్భంలో road development corporation chairman Malreddy Ramareddy గారితో వారి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలపై పూర్తిగా స్పందించారు. ఇలా నమస్కారం అండి.
నమస్కారం గాంధీబాబు గారు. ముందుగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఏడాది పూర్తి అయిన సందర్భంగా ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంటే గాంధీ భవన్లో కూడా ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసి ప్రతి మంత్రిని కూడా వారానికి ఒకరోజు ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా వినూత్నంగా ఏర్పాటు చేసిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఒక పక్కన ముఖ్యమంత్రి గారు, ఒక పక్కన పిసిసి అధ్యక్షులు, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండంగా జోడెడ్లలాగా పనిచేసుకుంటూ మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి వీళ్ళిద్దరు జోడి బ్రహ్మాండంగా ఉంది అని సందర్భంగా ఆయనకు ఏడాది పూర్తి చేసిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు అవసరమున్న పనులు చేసేది కాంగ్రెస్ పార్టీ. మాయ మాటలు చెప్పేది కాదు, లేకపోతే వాళ్ళలాగా మాటలు చెప్పి మోసాలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్న 42% మరి బీసీ రిజర్వేషన్ చేస్తామని ఆ రోజు కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది. పూర్తిగా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి అందరూ ఏదో మాయమాటలు చెప్పి మీడియాకు పనికొచ్చే మాటలు చెప్తారు. కానీ మా ప్రభుత్వం కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మా పిసిసి అధ్యక్షులు కానీ అది చేయలే. ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానం చేశారు, క్యాబినెట్లో తీర్మానం చేశారు, మరి సెంట్రల్కు పంపించారు. నిన్న మొన్న బీజేపీ వాళ్ళు ఏది అక్కర పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. అది మాట్లాడడం సమంజసం కాదు.